అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో. ఇక్కడ స్వామివారి శ్రీవారి పల్లకి సేవ కార్యక్రమం జరుగుతుందండి. ఈ స్వామివారు వచ్చేసి మల్దకల్ గ్రామంలో వెలిసిన తిమ్మప్ప స్వామివారి పల్లకి సేవ అన్నమాట. తిరుమల తిరుపతికి ఎంత ప్రాధాన్యత అయితే ఉందో అలాంటి ప్రాధాన్యత ఇక్కడ కూడా స్వామివారికి ఈ క్షేత్రానికి ఉంటుందన్నమాట. తిరుమల తిరుపతి తర్వాత రెండవ స్థానంలో ఉండేటటువంటి గ్రామం ఇదైతే తెలంగాణ గద్వాల జిల్లాలో ఉంది మల్దకల్ గ్రామము. ఇక్కడ వెలిసిన స్వామివారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారికే ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత తిమ్మప్ప స్వామిగా పిలుస్తారన్నమాట. ఇక్కడ స్వామివారి ప్రత్యేకంగా ఎక్కడ లేని విధంగా అయితే మనకు దర్శనమిస్తారు. స్వామివారికి మీసాలు ఉంటాయన్నమాట. అసలు ఈ ఎక్కడ వెంకటేశ్వర స్వామి వారికి మీసాలు అనేటివి ఇక్కడ మనకి కనిపించవు. శ్రీరాముడికి కూడా ఒక చోట చిత్రపటంలో మీసాలు ఉన్నాయని విన్నాం, కానీ ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి వారికి అలా ఉంటాయన్నమాట. భక్తులు ఎవరన్నా మొక్కుకొని ఉంటారు కదండి, మనకి ఏదైనా కష్టాలు ఉంటాయి, తీరితే ఇవి చేస్తాము అవి చేస్తామని మొక్కుబడి మొక్కుకొని ఉంటారు కదా. అదేవిధంగా భక్తులు వారు మొక్కుకున్న కష్టాలు తీరిపోతే ఈ విధంగా అయితే శనివారం పూట అనమాట. ప్రతి శనివారం కానీ ఎప్పుడంటే అప్పుడు భక్తులు లైన్గా క్యూలో ఉంటుందన్నమాట లిస్ట్ అయితే. ఇంకా శనివారం శనివారం ఇలా గర్భాలయం స్వామివారి గర్భాలయం చుట్టూరా ప్రదక్షిణ చేస్తారు. ఐదు సార్లు ప్రదక్షిణ చేసినట్టుగా స్వామివారిని ఉత్సవమూర్తులను ఉత్సవ విగ్రహాలను పల్లకీలో కూర్చోబెట్టి ప్రదక్షిణ చేసినట్టుగా మేళ తాళాలతో బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా అయితే పల్లకీ సేవ జరుగు చేస్తున్నారు శనివారం పూట అనమాట. ఇప్పుడు వచ్చేసి నైటు నైన్ ఓ క్లాక్ అయింది. ఎనిమిది గంటలకు రథోత్సవం జరిగింది. దీని ముందు రథోత్సవం అయిపోయింది. అది కూడా మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేశాను. ఇప్పుడు పల్లకీ సేవ జరుగుతుంది. రథోత్సవం అయిపోయింది, భక్తులందరూ వచ్చి పూజలు చేసి మళ్ళీ ఇప్పుడు పల్లకీ సేవ చేస్తున్నారు చూడండి. దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా తిరిగి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గ్రామంలోకి అయితే బయలుదేరిందనమాట. ఊరేగింపుగా భక్తులందరూ కూడా మేము కూడా వెళ్తూ ఉన్నాము చూడండి. స్వామివారి పల్లకి సేవతో పాటుగా మేము ఉన్నాము, అందరూ ఉన్నాము. ఇప్పుడు గ్రామంలో వెళ్ళి మళ్ళీ కొంచెం అక్కడ లైన్లు అన్నీ కొన్ని వీధుల గుండా తిరిగి మళ్ళీ వచ్చి దేవాలయంలోకి స్వామివారు ప్రవేశిస్తారనమాట. ఇక్కడ స్వామివారు ఒక బండరాతి పైన స్వయంభుగా వెలిసారనమాట. విగ్రహంగా అయితే మనకు కనిపించరు స్వామివారు. ఇక్కడ ఒక శిల మీద చెక్కినట్టుగా స్వామివారు ఆవిర్భవించారనమాట. స్వయంభుగా వెలిసారు ఇక్కడ. స్వయంభు దేవాలయము అంటారు దీన్ని. అందుకని శ్రీ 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 స్వయంభు ఆదిశిలా క్షేత్రము శ్రీదేవి భూదేవి సమేత మల్దకల్ తిమ్మప్ప స్వామిగా కొలవబడుతున్నారు. స్వామివారి పిలువబడుతున్నారు. స్వామివారిని భక్తులు అసలు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది. అసలు ఉత్సవాలు జరుగుతాయండి. బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. అసలుకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దాని తర్వాత తేరు ఉంటుంది. జాతర అతిపెద్ద జాతర అనమాట అసలు ఇదైతే. డిసెంబర్లో వచ్చే పౌర్ణమి రోజు ఇక్కడ తిరునాళ్ళ జరుగుతుంది. మొన్ననే ఈ మధ్యనే తిరునాళ్ళ అయిపోయింది అనమాట. తిరునాళ్ళప్పుడు మేము రాలేకపోయాము. తిరునాళ్ళ తర్వాత వచ్చాము మేము అనమాట. ఇంకా ఫుల్ రష్ ఉంది అసలుకి. మార్నింగ్ అయితే మా దర్శనము అన్నీ అయిపోయాయి. చుట్టూ కూడా ఉపాలయాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా నేను మన ఛానల్లో ఫుల్ వీడియో, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. మనకు దేవుడు కళ్ళు ఇచ్చినది దేవాలయాలను దర్శించుకొనటం కోసము. క్షేత్ర దర్శనం చేసుకుంటూ ఉండాలి. మనం చేసుకున్న పాపాలు కర్మలను కొద్ది కొద్దిగా పోగొట్టుకుంటూ ఉండాలన్నమాట. క్షేత్రాలను మనమైతే నిర్మించలేము. దేవాలయాలను ఎవరో ఒకరు నిర్మిస్తుంటారు. అందరూ కలిసికట్టుగా నిర్మిస్తూ ఉంటారు. కానీ ఆ నిర్మించిన తర్వాత మనం మళ్ళీ ఆ క్షేత్రాలను దర్శించకుండా ఉంటూ ఉండాలి. మన దేవాలయం మనమే రక్షించు.